హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
అదిరిపోయే ఆలుగడ్డ రసం చూపించాను. Super easy, super tasty and కొత్తగా ఇన్నోవేటివ్గా ఉంటుంది మీ ఇంట్లో అందరికీ. దానికి పెద్ద ఆలుగడ్డ ఒక్కటి చాలు. ఒక్కసారి కావాల్సిన పదార్థాలు చూసేద్దాము మనం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు రెక్కలు, ఎండుమిర్చి, ఇంగువ, ఆలుగడ్డ, టమాటా అండ్ కొద్దిగా ఆయిల్. చేసేద్దామా? జస్ట్ ఒక్కటే ఒక ఆలుగడ్డని నేను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. కుక్కర్లో పెట్టేద్దాం, ఈజీ మనకి, తొందరగా అయిపోద్ది. ఇది ఒక ఆలుగడ్డ అంతే. చిన్న ఆలుగడ్డలు అయితే రెండు తీసుకోండి. రెండే రెండు టమాటాలు, వెరీ స్మాల్ ఉల్లిపాయ, లేకపోతే ఉల్లిపాయలు ఒక చెక్క, ఒక పచ్చిమిరపకాయ, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండ్ కొద్దిగా వాటర్, ఒక కప్పు వాటర్. ఇది ఉడకటానికి ఎక్కువ నీళ్ళు పోయకండి, నీళ్ళు తర్వాత అవసరాన్ని బట్టి పోసుకుంటానికి ఉంటుంది. మూత పెట్టేయటమే. జస్ట్ రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద, that's all. రెండు విజిల్స్ వచ్చినాక మనము పోపు వేసుకుని రసం అయిపోతుంది. ఇంత సింపులా, ఇంతే సింపుల్. చలో టూ విజిల్స్, రెండు విజిల్స్ అయినాయి, విజిల్ కూడా వచ్చేసింది. ఇట్లా వేడి మీద ఉండగానే పప్పు గుత్తి వేసి తిప్పేద్దాం దీన్ని. మీ ఇంట్లో పప్పు గుత్తి లేదనుకోండి, ఏం చేస్తారు? మంచిగా పెద్ద అడుగు ఇట్లా మందమున్న గిన్నె వేసి తిప్పుకోవచ్చు, చారు గరిటె వేసి తిప్పుకోవచ్చు, మన ఇష్టం. ఆలుగడ్డల్ని మ్యాష్ చేయటం మన మెయిన్ ఇంపార్టెంట్ పని, మిగతా అన్నీ అలా ఉన్నా పర్వాలేదు. అంతే, ఇంత ఈజీ, టూ మినిట్స్. అట్లా కొంచెం అక్కడక్కడ ఆలుగడ్డ ముక్క చెక్క ఉన్నా పర్వాలేదు. ఇదిగో పక్కకు పెట్టేస్తున్నా. ఇంత సింపుల్ రెసిపీ అండి. మీరు ఎంత తొందరగా చేస్తే నేను అంత హ్యాపీ ఫీల్ అవుతాను. జస్ట్ ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ చాలు, ఎక్కువ అవసరంలా. ఈ మధ్యన ఆయిల్ బాగా తగ్గించేసా. చింతపండు చూసారా, రెండే రెండు రెక్కలు, మూడు. దీన్ని కొంచెం రసంలాగా చేస్తున్నా. పోపు వేసేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ దంచి పెట్టుకున్న వెల్లుల్లి. వెల్లుల్లి వేరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరు. అంటే ఏంటంటే ఇందులో వెల్లుల్లి ఎక్కువ పడుతుందని అర్థం. ఒక రెండు ఎండుమిరపకాయలు, ఇత్తడి గిన్నెలోకి ఇత్తడి గంటె అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూన్. మనం ఆలుగడ్డ టమాటా వేసాం కదా, అందులోకి అల్లం వెల్లుల్లి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేటట్టు వేయిస్తున్నా నేను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పసుపు ఒక పావు టీ స్పూన్, కారం ఒక వన్ టీ స్పూన్ వేసాను. ఇదంతా ఏంటంటే కలర్ కోసం. ఉప్పు కూడా ఇందాక హాఫ్ టీ స్పూన్ వేసాం గుర్తుందా? అన్నీ వేసి మన చింతపండు గుజ్జు ఉంది కదా, చింతపండు రసం, నీళ్ళు ఎన్ని కలపాలి అనేది మనం డిసైడ్ చేసుకుందాం.
మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డ టమాటా గుజ్జు. ఇప్పుడు ఇది చూడండి మీరు, ఈ కన్సిస్టెన్సీ ఒకసారి మనకి పప్పుచారు లాగా రావాలి. ఎస్, ఎంతే, ఎంత బాగుంటుందండి ఇది. ఒకసారి ఉప్పు అన్నీ చూడండి, పులుపు ఎక్సలెంట్, నెక్స్ట్ లెవెల్ అంతే. ఇదిగోండి కొత్తిమీర కూడా వేస్తున్నా. కొత్తిమీర కూడా వేసి మరిగితే ఆ రసం అంతా దిగుద్ది, దింపే ముందు వేయటం కాదు. అయిపోయింది, కట్టేసా. సూపర్ డూపర్, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఏదైనా ఫ్రైస్తో పాటు పక్కకు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. బాగుంది అనే పదానికి పర్యాయ పదం ఏమైనా ఉందంటే ఈ రసం అన్నం, ఆలుగడ్డ రసం అన్నం అంత టేస్టీగా ఉంది.